మన దేశం నరేంద్ర మోడీ నేతృత్వంలో ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలిచిందని బీజేపీ నాయకులు కనిశెట్టి లక్ష్మణరావు స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై నాలుగో జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళవారం వన్ టౌన్ నెహ్రూ సెంటర్లోని షేక్ రాజా సాహెబ్ ప్రసూతి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కనిశెట్టి లక్ష్మణరావు, దాడి అప్పారావు, ఎర్రా సునీత, భోగవల్లి శ్రీధర్, పైలా సురేష్, సోమేశ్వరరావు, పి కోటేశ్వరరావు పాల్గొని రోగులకు పండ్లు, బిస్కెట్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ నేతృత్వంలోని జిల్లా పార్టీ కార్యకర్తలు, నాయకులు నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. నేడు మన దేశం నరేంద్ర మోడీ నేతృత్వంలో ప్రపంచంలోనే అగ్రదేశాల సరసన నిలిచిందన్నారు. ఈ కాలంలోనే ప్రపంచ అగ్రదేశంగా భారత్ నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు డెబ్బై నాలుగవ జన్మదినోత్సవం సందర్భంగా విజయవాడ నగరంలో వాడవాడల అనేక హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్లో, స్కూల్స్లో అన్నింటిలో కూడా విజయవాడ నగర బీజేపీ అధ్యక్షుడు శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ సుజ సుజనా చౌదరి గారి నాయకత్వంలో ఈ అనేక రకాలైన ప్రాంతాలను అంతమంది నాయకులు కూడా బయలుదేరి మూడోసారి ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ భారతదేశం ప్రపంచ దేశాలకి ఒక ఉన్నతమైన స్థాయి శిఖరాలకి వెళ్ళాలని చెప్పేసి ఆశిస్తూ మేమందరం కూడా నరేంద్ర మోడీ గారికి ఇంకా ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి భగవంతుడిని కోరుకుంటున్నాం.
విజయవాడ బీజేపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ప్రపంచ దేశాలకే విశ్వనాయకుడిగా పేరొందిన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా వాడవాడల పండుగ వేడుకలు జరుపుతున్నారు. అయితే ఈ పండుగలు అంటే సేవా పండుగలు. ప్రతి చోట సేవ చేస్తూ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకలుగా వేడుకలు జరుపుకోవడం కాదు, హాస్పిటల్స్లో, స్కూల్స్లో, విద్యా సంస్థల్లో, నిర్మల్ హృదయ భవన్లో, ఇతర ఇతర స్వచ్ఛంద సంస్థల చోట వృద్ధులు ఉన్న చోటకి వెళ్ళి పళ్ళు, బ్రెడ్స్, ఇతర సామాగ్రిని పంచి, చీరలు ఇవన్నీ పంచి సేవా వేడుకలు చేస్తున్న నరేంద్ర మోడీ గారు ఈ విశ్వనాయకుడు జన్మదినాన్ని పురస్కరించుకుని చేస్తున్న ఈ కార్యక్రమం.
మోడీ గారి జన్మదినం భారతదేశానికి గొప్ప వైభవం తీసుకొస్తుంది. ఎందుకంటే మోడీ గారు ప్రపంచ దేశాల్లో ధీటుగా భారతదేశాన్ని రూపకల్పన చేసి ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి వారి నాయకత్వాన్ని బలపరుస్తూ మేమందరూ వారి అడుగుజాడల్లో నడుస్తున్నాం. Happy birthday Narendra Modiji.
మన ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి ఆదేశాల మేరకు మేము అందరం నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఫ్రూట్స్ అండ్ బ్రెడ్స్ అన్ని హాస్పిటల్లో పంచడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మన నరేంద్ర మోడీ గారు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మేము అందరం చాలా ఆనందపడుతూ వన్ వన్స్ అగైన్ నరేంద్ర మోడీ గారు హ్యాపీ బర్త్డే టు నరేంద్ర మోడీ గారు. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.